పాస్టర్ గారు, అతిక్రమములు విడిచిపెట్టుట అంటే ఏంటి పాస్టర్ గారు?
Praise lord. అందరికీ వందనాలు. మరి పాస్టర్ గారు ఒక ప్రశ్న అడిగారు, అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టడం అంటే ఏమిటి అని అడుగుతున్నారు. అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టడం అంటే బైబిల్లో సామెతల గ్రంథము 28వ అధ్యాయము 13వ వచనంలో ఉన్నటువంటి మాట ఇది. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు అని ఉంది అక్కడ. అతిక్రమములను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టువాడు వర్ధిల్లుతాడు. అంటే దాని అర్థం ఏంటంటే, అతిక్రమములను మనం ఎప్పుడు కూడా దాచిపెట్టుకోకూడదు. మన హృదయములో పెట్టుకుంటే భారం అవుతుంది. ఉదాహరణకి ఒక తట్ట మనము పైన మన శిరస్సు మీద పెట్టుకొని మోస్తూ ఉంటే ఎంత బరువు ఉంటుందో, అలాగే మనకు కూడా చాలా భారంగా బరువుగా ఉంటుంది. అదే వాటన్నిటినీ తీసివేసి పక్కన పెట్టినట్లయితే, తీసి పక్కన పెట్టేస్తే ఈ హృదయ భారం అనేది తేలికైపోతుంది. అప్పుడు దేవుడు మనల్ని వర్ధిల్లింపచేస్తాను అని చెప్పేసి ఈ వాక్యంలో ఉన్నటువంటి మాట. కాబట్టి ప్రియులారా, ఈ వీడియో చూస్తున్న, లైవ్ చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరూ కూడా అతిక్రమములని ఒప్పుకొని విడిచిపెట్టేయాలి. వాటిని మనం మోసుకుంటూ వెళ్ళకూడదు. అలా ఉంటేనే దేవుడు దీవిస్తాడు, వర్ధిల్లింపజేస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.